తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో ఏడు గంగమ్మల జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. గంగమ్మ ఆలయం నుంచి మూలస్థానాలకు గంగమ్మలు అత్యంత వేడుకగా బయలుదేరి వెళ్లాయి. మంగళవారం అర్ధరాత్రి నుంచి బుధవారం తెల్లవారుజామున వరకు గంగమ్మ ఆలయంలో గంగమ్మ మూల విరాట్కు విశేష అభిషేక పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అభిషేక సేవ అనంతరం అమ్మవారి ఎదుట మహాకుంభం వేసి మహా నైవేద్య సమర్పణ కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు, రజకులు నిర్వహించారు. మహా నైవేద్యం, మహాబలి సమర్పించి హారతులు సమర్పించారు. తెల్లవారుజామున పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
పడిపోతాను.